Hi friends, welcome to my channel. విహారికి అలాగే కనక మహాలక్ష్మికి మధ్య ఇటువంటి గండాలు దోషాలు ఏమీ రాకుండా ఉండాలి అంటే ఇద్దరి మధ్య కూడా శాంతి ముహూర్తం పెట్టించాలని గౌరీ ఆదికేశవులు ఇద్దరు కూడా అనుకుంటారు. అనుకున్నట్టుగానే పంతులు గారిని పిలిపించి ఇద్దరి మొదటి రాత్రికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తామని అంటూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి షాక్ అయిపోతారు. శాంతి ముహూర్తం పెట్టుకొని వచ్చానండి అనగానే చాలా మంచి పని చేశారు అని అంటూ ఉంటారు. విహారీ కనక మహాలక్ష్మి వేరే దారి లేక వాళ్ళ సంతోషం కోసం మరి మొదటి రాత్రికి ఒప్పుకోబోతున్నారా? మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. కనక మహాలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది కదా, అప్పుడు వెంటనే ఏంటమ్మా కనకం, ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకంత నీరసంగా ఉన్నావు అని అంటూ ఉంటే అప్పుడే రాణి ఇక మీరు తనని అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, తను ఈ మధ్య సరిగా భోజనం కూడా చేసినట్టు అనిపించట్లేదు, పగలు మొత్తం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకున్నట్టు అనిపించట్లేదు పెద్దమ్మ, రాత్రి ఏదో అడపదడప తింటున్నట్టు అనిపిస్తుంది అనగానే వెంటనే ఇక గౌరీ కూడా అవును రాణి నువ్వు చెప్పింది కరెక్టే, నేను కూడా పరిశీలించాను కానీ ఏదో పనిలో ఉండి మర్చిపోయాను, ఏంటమ్మా కనకం అని అంటూ ఉంటే అదేం లేదమ్మా, మీరు ప్రతి దాని గురించి ఆలోచించొద్దు అని అంటూ ఉంటుంది కనకం. ఆలోచించకుండా ఎలా ఉంటామమ్మా, నీకు కన్న తల్లిదండ్రులం మేమున్నాం కదా, నీ బాధ మాతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటావమ్మా అని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అయినా కూడా అదేం లేదు నాన్న అని అంటున్నా కూడా వెంటనే ఆదికేశవులు కనకం పక్కన కూర్చొని తన చేతులు రెండు తీసుకొని మాట తీసుకుంటాడు. నువ్వు ఏదో మా దగ్గర దాస్తున్నావు, నిజం చెప్పమ్మా, చెప్పకపోతే మా ఇద్దరి మీద ఒట్టే అనగానే కనక మహాలక్ష్మి మరే దారి లేక ఇక ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నానా అది విహారి గారికి మొన్న ఈ మధ్య ఒక ప్రమాదం జరగబోయింది నాన్న అనగానే ఒక్కసారిగా గౌరీ అలాగే ఆదికేశవులు రాణి షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు అనేది అనగానే అవును నాన్న, నాకు తెలిసిన పంతులు గారు అక్కడ ఉన్నారు కదా, ఆయన్ని కనుక్కుంటే విహారి గారి గండం నుంచి బయటపడాలి అంటే 9 రోజులు కుంకుమార్చన పూజ చేసి భర్త తిన్న కంచంలోనే అన్నం తినాలని, పస్తులు పడుకోవాలని, రాత్రిపూట మాత్రమే తినాలని చెప్పి పంతులు గారు చెప్పారు. పూజ నిష్టగా చేస్తే ఆయనకు ఏ ప్రమాదం ఉండదని తెలిసి అనగానే అప్పుడే గుడి నుంచి బాధపడుతూ ఇక విహారీ నా బ్రతుకంతా అబద్ధాలతో నిండిపోతుంది, త్వరగా ఈ విషయాన్నిటికీ కూడా చెక్కు పెట్టేయాలి అనేసి ఆవేశంగా వస్తాడు కదా. అప్పటికే కనక మహాలక్ష్మి విహారీ ప్రమాదం గురించి గండాల గురించి మాట్లాడడంతో షాక్ అయిపోతాడు. ఒక భార్యగా కనక మహాలక్ష్మి తన కోసం చేయవలసిన పూజలన్నీ చేస్తుంటే తను ఏం చేయాలో అర్థం కాక అసమర్థుడుగా నించుండిపోతాడు. వెంటనే ఏ విధంగా అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి, అందుకే ఈ పూజలన్నీ చేస్తున్నాను నాన్న, ఆయన సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది అనగానే అప్పుడే విహారీ ఆ మాటలు విని, ఏంటి కనక మహాలక్ష్మి ఇది, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎవరో గండాలు ప్రమాదాలు అని చెప్పారని చెప్పి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావా? నా గురించి నీ హెల్త్ని పాడు చేసుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు, నా కూతురు పస్తులు ఉంటుంది అంటే తను ఇలా నీరస పడిపోతుంది అంటే మాకు కూడా బాధగానే ఉంది అల్లుడు గారు, కానీ ఆ బాధ నా అల్లుడు కోసం తను పాకులాడుతుంది, తన సంతోషం కోసమే తనకు ఇదంతా చేస్తుంది అని తెలిసి సంతోషపడ్డాను అనగానే గౌరీ వెంటనే మీ ఇద్దరు కూడా ఎప్పుడూ ఒకరి కోసం ఒకరు బ్రతకాలి అల్లుడు గారు, చిన్న చిన్న ఇదులను పంచుకుంటూ ఉండాలి అని ఈ విధంగా అంటూ మాట్లాడుతూ ఉంటే తన కూతుర్ని ఎప్పుడు చూడు వాళ్ళ దగ్గర వదిలేయాలా అని అనుకున్న విహారీ తన మనసులో బాధపడుతూ ఉంటాడు. అసలు విషయం చెప్పాలని వస్తే ఏమేమో జరిగిపోతున్నాయి, అసలు ఈ విషయాలకి పులి స్టాప్ పెట్టేయాలని వస్తే మరింత దగ్గరైపోతున్నాము, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో అని చెప్పి విహారీ బాధపడుతూ ఉంటాడు కదా. వెంటనే ఇక కనక మహాలక్ష్మి, ఇప్పుడు నాకు ఏ ప్రమాదం జరగలేదు కదా, ఇంకెప్పుడు ఈ పూజలు పునస్కారాలు అంటూ చేయొద్దు, కడుపు నిండా తిని ఆరోగ్యంగా ఉండాలి అనగానే వెంటనే అయ్యో విహారీ గారు మీకు దండం పెడతాను, ఇలా మాట్లాడకండి, దైవ కార్యాలు మనం మొదట పెట్టిన తర్వాత మధ్యలో వేటిని ఆపకూడదు అని అంటూ ఉంటే అవును అల్లుడు గారు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు కూడా. ఇక సరే అని చెప్పేసి మీరందరూ ఫ్రెష్ అప్ అయ్యండి, భోజనానికి వెళ్దామని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు. కనక మహాలక్ష్మి ఎందుకు ఇలా చేసావు అని అడుగుతూ ఉంటే, ఆ రోజు మీరు కారు ప్రమాదంలో యాక్సిడెంట్ జరిగింది కదా విహారీ గారు, ఆ రోజు అమ్మగారు వాళ్ళతో కలిసి గుడికి వెళ్ళాను, అక్కడ గుడిలో ఉన్న స్వామీజీ చెప్పారు మీకు ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే నేనే స్వయంగా ఆ పూజ చేయాలని, నేనే ఇక మీరు తాళి కట్టిన భార్య అని అక్కడ పంతులు గారు చెప్పారు, మరి ఏ దారి లేక నేనే ఆ పూజను చేసుకుంటూ వచ్చాను అనగానే మరి ఇంట్లో పూజ అని అంటూ ఉంటే, ఆ రోజు మీరు ఆకలిగా ఉంది అన్నప్పుడు మీకు స్వీట్స్ ప్రసాదం అన్నీ పెట్టాను కదా, నేను లోపలే గదిలో ఇక పూజ చేసుకుంటూ ఉండేదానిని, ఎవరైనా డోర్ కొడితే చాలా భయపడిపోయేదానిని, అంత దొంగచాటుగా నేను పూజ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది విహారీ గారు, అయినా కూడా మీకోసం ఆ పూజను చేస్తూనే ఉన్నాను అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఆ మాటలు నా విహారీ మనసులో సంతోషపడుతూ, కనక మహాలక్ష్మి లాంటి అమ్మాయి దొరకటం నా అదృష్టం, కానీ పరిస్థితులకి తారుమారుగా నేను వెళ్ళలేను కదా, అప్పుడు సహస్రని పెళ్లి చేసుకుంటానని అందరికీ మాట ఇచ్చాను, నా కుటుంబం గురించి ఆలోచించాలా, ఇంత మంచి అమ్మాయిని జీవితాన్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నందుకు బాధపడాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు విహారీ.
ఇకపోతే ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత విహారి, కనక మహాలక్ష్మి ఇద్దరు అటు నుంచి వస్తూ ఉంటారు. వెంటనే ఆదికేశవులు అలాగే రాణి, గౌరీ అందరు కూడా వచ్చి అల్లుడు గారు ఆగండి అనగానే, ఏంటండి మేము ఇక వెళ్ళిపోతామని అంటూ ఉంటే, అయ్యో అల్లుడు గారు మీకు చెప్పంది ఏముంది, అయినా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా అత్తగారింట్లో 3 నిద్రలు, పుట్టింట్లో 3 నిద్రలు చేస్తే మంచిది అనగానే, అయ్యో మేము వచ్చి ఇప్పటికి 3 రోజులు అయిపోయింది కదా, నిద్ర కూడా చేశామనగానే ఆదికేశవులు గౌరీ నవ్వుతూ ఉంటారు. అయ్యో అల్లుడు గారు నిద్ర చేయడం అంటే అది కాదు అని అంటూ ఉంటే వెంటనే ఇక ఇలా అంటూ ఉంటారు. మరేంటి అనగానే వెంటనే విహారి చెవిలో ఈ విధంగా చెప్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి. అయ్యో మీకు అర్థం కాలేదా, అది 3 రాత్రులు నిద్ర చేయడం అంటే మొదటి రాత్రి, అదే ఫస్ట్ నైట్ అంటారు కదా అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి ఫస్ట్ నైట్ అనగానే అవును విహారీ గారు అని అంటూ ఉంటే కనక మహాలక్ష్మి ఇప్పటికే మనం ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయామని అనిపిస్తుంది, ఇంకా మనం మొదటి రాత్రిలో అవి ఇవి అంటే ఇక్కడ కూర్చుంటే పూర్తిగా మునిగిపోతామేమో అని భయంగా ఉంది, నువ్వే ఏదో ఒకటి చేసి క్యాన్సిల్ చేసేయి అనగానే అప్పుడే ఇక నాన్న ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, అయినా మేము అక్కడ కలిసి సంతోషంగానే ఉంటున్నాం కదా అనగానే, లేదమ్మా పెళ్లి తర్వాత జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా మా చేతుల మీదుగా జరగలేదు, అప్పుడు హడావిడిగా వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కూడా ఇలా జరిపించకపోతే ఎలా, పంతులు గారిని పిలిపించాము, శాంతి ముహూర్తానికి ముహూర్తం పెట్టిస్తాము అనగానే విహారీ కనక మహాలక్ష్మి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతారు. మరి నిజంగా ఆదికేశవుల సంతోషం కోసం సరే అని చెప్పేసి విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గదిలోనికి వెళ్ళబోతున్నారా, అసలు ఏం జరుగుతుందనేది చూడాల్సిందే.